కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మేమందరం కూడా ఆశించినాము, అన్ని రాష్ట్రాలకు సముచిత న్యాయం జరుగుతుందని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుండి విడగొట్టబడ్డటువంటి యొక్క తెలంగాణకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మేమందరం కూడా ఆశించినాం. కానీ అలా జరగలేదు. కేవలం ఏంటంటే బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము వికసిత్ భారత్ అనేటువంటి ఒక పేరుతోని అనేక రకాలుగా మాట్లాడి బడ్జెట్ ప్రవేశపెట్టి తెలంగాణకు మొండి చేయి చూపించడం జరిగింది. తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దాటవేయడం జరిగింది. తెలంగాణకు నష్టం చేయడం జరిగింది. తెలంగాణకు ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మేము తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల సమితి తరఫున ఈ రోజున ఇక్కడ మేము తెలంగాణ 69 తెలంగాణ అమరవీరుల యొక్క స్తూపం సికింద్రాబాద్ క్లాక్ టవర్లో ఉన్నటువంటి యొక్క సికింద్రాబాద్ స్తూపం వద్ద మేము ఇక్కడ నిరసన ప్రదర్శన చేయడం జరుగుతూ ఉన్నది. మా యొక్క తెలంగాణ యొక్క ఆకాంక్ష ఏంటంటే కొన్ని డిమాండ్లు మాత్రమే. ఏది అంటే ఏదైతే పాలమూరు రంగారెడ్డి అటువంటి యొక్క మరి పథకం ఉన్నదో ఆ ఒక పథకానికి నిధులు కేటాయించి దానికి జాతీయ హోదా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. కానీ దాని గురించి ఊసెత్తలేదు. అదేవిధంగా ఈ యొక్క మూసీ నది ఏదైతే ఉందో మూసీ ప్రక్షాళన చేయాలని చెప్పి మా యొక్క మంత్రులు, ముఖ్యమంత్రులు ఢిల్లీలో అనేక మంది మంత్రులకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ మూసీ ప్రక్షాళనకు నిధులు ఏమాత్రం ప్రకటించలేదు. అదేవిధంగా ఈ యొక్క కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా ఇంకా మిగతా సమస్యలు చాలా, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి మరి శాంక్షన్ చేయాలని చెప్పి, ఉక్కు ఫ్యాక్టరీని నెలకొల్పాలని చెప్పి, ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు ఇవ్వాలని చెప్పి గత 20 సంవత్సరాలుగా పోరాటం నడుస్తూ ఉన్నది. కానీ దానికి కూడా పట్టించుకోలేదు. ఏ ఒక్క తెలంగాణ సమస్యను పట్టించుకోలేదు. దరిమిలా ఇక్కడ నుండి తెలంగాణ నుండి మాత్రం 1,00,000 కోట్ల బడ్జెట్ కేంద్రం తీసుకుంటుంది. కానీ ఒక్క రూపాయి కూడా తెలంగాణకు బడ్జెట్ కేటాయించడం జరగలేదు. ఈ సందర్భంగా మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ రోజున తెలంగాణలో మరి బీజేపీ పార్టీకి ప్రజలు మంచి బ్రహ్మాండమైన రథం పట్టారు. ఏంటిది, సుమారుగా 35% ఓట్లు తెలంగాణ ప్రజలు బీజేపీ పార్టీకి ఇవ్వడం జరిగింది మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. అదేవిధంగా 8 మంది ఎంపీలను గెలిపించడం జరిగింది.
కానీ ఈ 8 మంది ఎంపీలు ఒక్క మరి నిశ్శబ్దం వహిస్తూ ఏమాత్రం మాట్లాడకుండా మరి ఈ యొక్క బడ్జెట్లో గురించి కేటాయించమని చెప్పి ఏమాత్రం కోరకుండా, పార్లమెంట్లో పోరాటం చేయకుండా ఉత్సాహ విగ్రహాల్లాగా పార్లమెంట్లో ఉన్నారు ఈ 8 మంది బీజేపీ ఎంపీలు. కాబట్టి మీ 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 సందర్భంగా కోరేది ఒకటే, అయ్యా కిషన్ రెడ్డి గారు, మీరు వెంటనే రాజీనామా చేయాలి. అయ్యా బండి సంజయ్ గారు, మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, అది చేస్తాం, ఇది నరికేస్తాం, అది పొడి చేస్తామని చెప్తారు. కానీ మీరు కూడా ఏ పని చేయలేకపోతున్నారు, ఏ పని చేయలేదు. కాబట్టి మీరు ఇద్దరు వెంటనే రాజీనామా చేయాలి అని చెప్తా ఉన్నాము. బీజేపీ ఎంపీలారా, మీరు కూడా వెంటనే రాజీనామా చేయాలి. ఒకవేళ రాజీనామా చేస్తారా, కనీసం సుమారుగా 1,00,000 కోట్ల బడ్జెట్ తెలంగాణకు తెస్తారా అని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలంగాణ ఉద్యమకారులం. కాబట్టి ఉద్యమకారులు ఎవరు నిద్రపోయినా కానీ, ఎవరు ఏమై అయినా కానీ, వర్షంలో, భారీ వర్షంలో అందరం కూడా ఉద్యమకారులు తడుస్తూ మరి ఇక్కడ మా యొక్క అమరవీరుల స్తూపం ఏదైతే ఉన్నదో అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ యొక్క తరఫున, తెలంగాణ ఉద్యమకారుల తరఫున, తెలంగాణ ఉద్యమకారుల సమితి తరఫున ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాము. ఈ యొక్క సందర్భంగా కేంద్రం కళ్ళు తెరిచి తెలంగాణకు బడ్జెట్లు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు సాధిస్తాం, సాధిస్తాం బడ్జెట్.
సాధిస్తాం, సాధిస్తాం.
ఏమిచ్చింది తెలంగాణ? గాడిద గుడ్డిచ్చింది. ఏమిచ్చింది తెలంగాణకు? ఏమిచ్చింది తెలంగాణకు? ఏమిచ్చింది తెలంగాణకు? తెలంగాణపై కేంద్ర వివక్ష నశించాలి. తెలంగాణపై కేంద్ర వివక్ష, తెలంగాణపై కేంద్ర వివక్ష, తెలంగాణపై కేంద్ర వివక్ష, తెలంగాణపై కేంద్రం వివక్ష. ఏమిచ్చింది తెలంగాణకు? ఏమిచ్చింది తెలంగాణకు? కేంద్రం ఏమిచ్చింది తెలంగాణకు? కేంద్రం ఏమిచ్చింది తెలంగాణకు? అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు.